గణతంత్ర దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించిన మధురవాడ పౌర సేవా సంఘం సభ్యులు. జీవీఎంసీ జోన్ 2 పరిధిలోని ఉన్న మధురవాడ పౌర సేవ సంఘం అధ్యక్షులు నాగోతి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవం వేడుకలను శివశక్తి నగర్, అయ్యప్ప నగర్లో సభ్యులు జగన్మోహన్ చౌదరి ఇంటి పరిసరాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా గౌరవ అధ్యక్షులు ఎల్లపు ఈశ్వరావు, టి. మోహన్ రావు తదితరులు పాల్గొని గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 2012లో సంఘం ప్రారంభించడం జరిగింది. అప్పటినుంచి ఇప్పటివరకు ప్రజా శ్రేయస్సుకు అవసరమైన మౌలిక సదుపాయాల గురించి సంఘ సభ్యులతో చర్చించుకుని వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా ఈ పౌర సంక్షేమ సంఘం ముందడుగు వేస్తుంది. అలాగే ఈ కార్యక్రమంలో స్వతంత్ర దినోత్సవం గురించి అలాగే గణతంత్ర దినోత్సవం గురించి మధ్య గల తేడాను సభ్యులకు వివరించడంతో పాటు దాని యొక్క విశిష్టతను కూడా పలువురు తెలియజేశారు.
ఫస్ట్ మేము ఇక్కడ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగిందండి. నిరాహార దీక్ష కూడా కంటిన్యూగా చేసాం, అది కూడా సక్సెస్ అయింది అప్పుడు. అలాగే మేము అన్ని కార్యక్రమాలు అంటే అధికారులతో మేలుకొలు, రాజకీయాలు పక్కన పెట్టి అధికారుల్ని ఏ సంస్థ ఉన్నదో ఆ అధికారులతో మేలుకొలిపి అధికారుల్ని సంబంధిత వర్కుల్ని మనం చేయమని చెప్పడం జరిగేది. అలాగే పౌర సంక్షేమ సంఘం మంచి ఆదరణ ఇచ్చి అధికారులు కూడా మంచిగా మాకు వర్కులన్నీ ప్రోత్సహించేసి చేసేవారు. అలాగే మేము ప్రతి సంవత్సరం ఈ ఆగస్టు 15 కానీ, ఈ 26 రిపబ్లిక్ డే, అలాగే గాంధీ గారు జయంతి, వర్ధంతి, అన్ని కార్యక్రమాలు ఏదైతే జాతీయ నాయకులు ఉన్నారో ఆ కార్యక్రమాలు ఇలాంటివన్నీ నిర్వహించడం జరిగిందండి. 13-14 సంవత్సరాల్లో మేము ఇంత చక్కగా కమిటీ నియమించుకోవడం, ఆ కమిటీ ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారుతుంది. ఆ కమిటీలో సభ్యులు కూడా మారుతూ ఉంటారండి. ఇలాగ చేస్తూ మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా ముందుకెళ్ళి ఇంకా మనకి ఎప్పుడైతే సిటీ బాగా పెరుగుతుందో అది కూడా విస్తరించి ఈ ఇటు భోగాపురం నుంచి ఇటు స్టీల్ ప్లాంట్ వరకు మనకి మెట్రో ట్రైన్ కూడా వస్తుంది. ఆ మెట్రో ట్రైన్ కూడా మనకి ఇక్కడ ఎక్కడెక్కడ ఉందో డిపిఆర్ వచ్చిన తర్వాత ఈ మధురవాడ ప్రజలకి అనుకూలంగా స్టేషన్ కూడా నిర్మించాలని చెప్పి ప్రజలు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ నుంచే పాయింట్ పెట్టాలని చెప్పేసి మనం కూడా కోరడానికి ఈరోజు కూడా మీటింగు, కార్యవర్గ మీటింగ్ జరుగుతుందండి. ఆ మీటింగ్లో డిసిషన్ తీసుకొని సంబంధిత అధికారులకి వినతిపత్రం అందిస్తాను.
పౌర సంక్షేమ సంఘ సభ్యులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి ఏదైతే ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మా పౌర సంక్షేమ సంఘ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వర్తించడం జరిగింది. మరి ముందుగా చెప్పవలసింది ఏంటంటే 2012-12-2012లో ఈ మన సంఘం స్థాపించడం జరిగిందండి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ సంఘం ఏర్పడి ప్రజా సమస్యల మీద మా తాలూకా లోగో కూడా గాంధీ గారి మార్గంలోనే మేము ప్రజలకి మమేకమై అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర హై స్కూల్ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలని ఎప్పటి నుండో మేము కోరుకున్నాం. అదేవిధంగా మరి మా కోరిక స్థానిక రాజకీయ స్థానిక ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు చొరవతో అది ఏర్పాటు చేయడం చాలా మా సంఘం తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా అనేక ప్రజా సమస్యల మీద మా పౌర సంక్షేమ సంఘం శాంతియుతంగా అధికారులు అది దృష్టి తీసుకెళ్ళి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం. ఇలా ఇదే విధంగా చాలా తక్కువ మందితో ఉన్నటువంటి ఈ సంఘాన్ని మరి ఇంకా బలోపేతం చేసి అన్ని ఏరియాల్లో కూడా ఈ సంఘం తాలూకా సమావేశాలు ఏర్పాటు చేసి విలేజ్లో ఉన్నటువంటి సమస్యల మీద మేము శాంతియుతంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కార్యక్రమం చేపడుతున్నామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.